Friends, welcome back our Premalatha family vlogs. ఏంటంటే ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి. చూడండి, మా ఇంటి ముగ్గు చూస్తారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. పూజకైతే నేను ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. ప్రసాదాలు అయితే చేస్తున్నాను. వడాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు పులిహోర చేస్తున్నాను. నేనైతే నా స్టైల్లో ఇలా చేశానండి పులిహోర.
సేమియా చేసింది, ఇంకా సీరా ఈరోజు మా ఇంట్లో.
ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు పూజనైతే స్టార్ట్ చేశాను. శ్రావణ శుక్రవారం అంటే మనకు గుర్తుకొచ్చేది వరలక్ష్మి వ్రతం అండి. ప్రతి ఇంట్లో ఆడపడుచులందరూ ఈ వరలక్ష్మి పూజను చేసుకుంటారు. నేనైతే ప్రతి ఇయర్ చేసుకుంటాను.
గుణవర్షిణి నమోస్తుతే, నమోస్తుతే, నమోస్తుతే. ధారిణి నమోస్తుతే, జగదుద్ధారిణి నమోస్తుతే, అభయంకరి నమోస్తుతే, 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 మహాలక్ష్మి నమోస్తుతే.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
వాయినాలు ఇచ్చడం అయితే స్టార్ట్ చేశానండి. అందరికీ కాళ్ళకు పసుపు రాసి. అందరికీ వాయినాలు ఇచ్చడం అయితే కంప్లీట్ అయిందండి. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను. అందరు నన్ను ఆశీర్వదించారండి. మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నానండి. సో ఇదండి నా వరలక్ష్మి వ్రతం. సింపుల్గా హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. మీకు కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్టింగ్, మీ అందరి బ్లెస్సింగ్స్ నా మీద ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.